సోనియా రీ ఎంట్రీ. ఇదేంటి బ్రో, సోనియా వెళ్ళిపోయింది కదా, దరిద్రం వదిలింది అంటే హౌస్ ప్రశాంతంగా ఉంది కదా, మళ్ళీ సోనియా ఎందుకంటారా? బిగ్ బాస్ లిమిట్ లిమిట్ లిమిట్లెస్గా ఆలోచించాడు. Sonia re entry almost ninety percent confirm అయింది అంటున్నారు. సో లాస్ట్ మినిట్లో మానేచ్చు, చెప్పలేదు. ఎందుకంటే గేమ్ ఇప్పుడు బాగుంది అనుకోండి, టీఆర్పీ మంచిగా ఉందనుకో తీసుకురారు. ఒకవేళ మళ్ళీ అక్కడే డౌన్ అయితే మళ్ళీ సోనియా బయటికి వెళ్ళి చూసి వస్తుంది కదా హౌస్లో, మళ్ళీ యష్మికి సోనియాకి పడదు, మళ్ళీ దూరం అవుతారు. సో మళ్ళీ రీ ఎంట్రీ అంటున్నారు. రీ ఎంట్రీ వస్తే ఎలా ఉంటుంది, షో మీద ఇంట్రెస్ట్ మొత్తానికి పోతుంది బ్రో అంటారా? ఎందుకంటే కష్టపడి ఓటింగ్స్ చేసి ప్రజలు బయటికి వెళ్ళిస్తే మళ్ళీ రీ ఎంట్రీ పేరుతో ఎలా తీసుకొస్తారు అన్నది ఫస్ట్ క్వశ్చన్, అంతే కదా. హౌస్లో అన్వర్తి క్యాండిడేట్ని, అన్ఫిట్ అనే వాళ్ళని బయటికి పంపిస్తారు, మళ్ళీ రీ ఎంట్రీతో పంపించడం కరెక్ట్ కాదు కదా. సో దానికైతే బిగ్ బాస్కి ఎగ్నెస్ట్గా వెళ్తారు చాలా వరకు, చూడడం కూడా మానేస్తారు. సో తను వచ్చి పెద్ద గేమ్ చేంజ్ చేసేద్దంటే ఏం ఉండదు అక్కడ, పృథ్వీ ఆ నిఖిల్తోనే వీళ్ళిద్దరితోనే ఉంటుంది తప్ప తను ఏం మాట్లాడింది లేదు, ఏం మాట్లాడదు. ఫస్ట్ వీక్ ఒకటే కొంచెం బాగా అనిపించింది, తర్వాత అయితే ఏది లేదు. ఇప్పుడు రీ ఎంట్రీ వచ్చినా కూడా పెద్ద కష్టమే, ఎందుకంటే అక్కడ strong contestants, wild card entries వచ్చిన వాళ్ళు ఉన్నారు, అటు వీళ్ళు కూడా ఉన్నారు. అండ్ నైని పావని గురించి కూడా మాట్లాడాలి. ముందుసారి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీగానే వచ్చింది, ఒక వారమే ఉంది. బట్ ఈసారి వాయిస్ రైజ్ చేసినట్టు బాగానే అనిపించింది నామినేషన్స్లో. సో ఇలా ఉంటే ఓకే బాగానే ఉంటుంది, మరి చూద్దాం. నైని కూడా టాప్ ఫైవ్లో ఉండాలని అనుకుంటున్నాను నేను, ఎందుకో మరి ముందుసారి వెంటనే వెళ్ళిపోయింది. సో ఈసారి మంచిగా ఉండి మంచిగా ఆడితే బాగానే ఉంటుంది నాకు తెలిసినంత మటుకి. సో ఇది నేను చెప్పాలనుకున్నది.